అందం ఆరోగ్యం కోసం ఎప్సం సాల్ట్ ఇలా వాడండి. పాదాలు వాపు తగ్గడానికి ఎప్సం సాల్ట్ వాడండి. నొప్పులు తగ్గడానికి ఎప్సం సాల్ట్ వాడండి. సౌందర్యం కోసం ఎప్సం సాల్ట్ వాడండి. నీటిలో కలిపి స్నానం చేయండి. శరీరం డీటాక్స్ అవుతుంది. శరీరంలో ఉన్న విష పదార్థాలు బయటికి వెళ్తాయి. సాల్ట్ వాడడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఈ ఎప్సం సాల్ట్లో మెగ్నీషియం ఉంటుంది. ఎప్సం సాల్ట్ గోరువెచ్చని నీళ్ళలో వేసి స్నానం చేస్తే మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఎప్సం సాల్ట్ వల్ల తలనొప్పి తగ్గుతుంది. నాడీ వ్యవస్థ రిలాక్స్ అవుతుంది. సమస్యతో బాధ బాధపడే వారికి ఎప్సం సాల్ట్తో గాఢమైన నిద్ర వస్తుంది. ట్యాన్ తగ్గిస్తుంది ఎప్సం సాల్ట్. మంచి మూడ్ని ఇస్తుంది ఎప్సం సాల్ట్. ఆర్థరైటిస్, కీళ్ళ నొప్పులతో బాధపడే వారికి ఎప్సం సాల్ట్ మంచి మందు. స్నానం చేసేటప్పుడు ఎప్సం సాల్ట్ని గోరువెచ్చని నీళ్ళలో కలపండి.